చూసారా, ఈ మూడు సార్లు గడ్డి వస్తున్నా, ఎంత గడ్డి వస్తుంది. వారు ఇది కూడిపోయి వానాకాలం నుంచి వాళ్ళే స్టార్ట్ చేసిన గడ్డి మూడు కాలం ఇట్లా కోసి మొత్తం అంతా సాఫ్ చేసిన తర్వాత అప్పుడు మనం పారతోని గుంజాలి. పారతో గుంజి అప్పుడు ఎన్ని రోజులు పడుతుందో ఏమో చూడాలి. చూసి ఇదంతా మనం ఇదంతా గుంజి పారతోని కొడవలతో కోసి మొత్తం ఈ పక్క ఆ పక్క కనపడుతుందా? నా షూలు కూడా ఎక్కువ పని ఇందులో బురద. ఇక్కడ ఇక్కడైతే మీ ఇక్కడైతే నీళ్ళు లేవు. ఇదంతా కోసిన గడ్డి ఇది. ఇక్కడైతే నీళ్ళు లేవు. ఆ మీద నుంచి మీద నుంచి అటు చే చేలోకి పోతున్నాయి మొత్తం గడ్డిలోకి, కింద చేలోకి. ఇక ఇక్కడైతే ఇప్పుడు కోసిన, ఇప్పుడైతే కోసిన ఇప్పుడైతే కోసిన ఇదంతా కనపడుతుందా? ఇక ఆడి నుంచి ఈ వరకు కోసిన ప్రజెంట్. ఇదైతే ఇప్పుడు కోసినది ఇది పనిచేస్తుంది కాబట్టి ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవులకి వేద్దాం మనం, ఆవులకి బర్రెలకి వేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Madhava rao Duggirala. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care. So ఇప్పటికైతే ఈ వీడియో క్లోజ్ చేద్దాం, ఎందుకంటే నాకు ఈ రోజుతో క్లోజ్ చేద్దాం. నాకు ఆకలి అవుతుంది, పొద్దుంచి ఏం తినలే, టైం బాగానే అవుతుంది. సో ఆడి వరకు ఆడి నుంచి ఈ వరకు కోసిన కోసిన ఇది అయితే ఆవులకి బర్రెలకి కోసి పడేద్దాం. వేస్ట్గా పడేయటం ఎందుకంటే తీసుకెళ్ళి వాటిని పడేసి తింటుంది. ఆకలి అవుతుంది, ఇంత తిందాం. ఇక వీడియో ఆపుతున్నా. ఇక రేపు నుంచి అయితే ఇక డ్రైనేజీ కాలువ కంటిన్యూ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, సపోర్ట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.